అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6JVR వారి జాతిరత్నాలు ధరించండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం 1 మే నుంచి 31 మే వరకు కూడా 12 రాసుల వారికి ఎలా ఉంటాయి ఫలితాలు, గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time of birth, place of birth ఉండి మీకు నాకు పంపిస్తే, అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసినా పంపించినా మీకు ఏం తెలుసుకోవాలనుకుంటే అవన్నీ కూడా జాతకంలో మీకు విడమర్చి చెప్తానండి. అలాగే ముహూర్తాలు కూడా మా ఆది ఆస్ట్రాలజీ ద్వారా పెడుతూ ఉంటాం. మీకు ఏమాత్రం చూపించుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి. ఇప్పుడు ముందుగా కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా చాలా బాగుంది. ఎందుకని గురుడు మీకు భాగ్యంలో రావడం, మీ రాశిలో కేతు ఉన్నప్పటికీ కూడా గురు దృష్టి ఉండడం వలన అన్ని రంగాల్లోనూ ఆనందంగా సంతోషంగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఎదుటి వాళ్ళు కలిపి చేసే తత్వం కూడా మీకు బాగుంటుంది. అంటే సెకండ్ హౌస్ లార్డ్ కూడా బాగున్నాడు కాబట్టి, second house lord and ninth house lord ninth భావంలో ఉన్నాడు కాబట్టి ఫైనాన్షియల్గా ఏ ఇబ్బంది పడరు. మీ పుత్రుల ద్వారా, పుత్రికల ద్వారా మీరు ధన సంపాదన ఉంటుంది. అనేక మీ కష్టపడ్డ కూడా ధన సంపాదన ఉండి తీరుతుంది. ముఖ్యంగా శుక్రుడు బాగున్నాడు కాబట్టి కళారంగంలో బాగా అభివృద్ధికరంగా ఉండడము, అలాగే పాటలు పాడే వాళ్ళకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగా అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. పైగా మీ తోబుట్టువులకి మంచి అద్భుతమైన యోగం ఉంది. ప్రయాణాలు చేస్తుంటారు. కొద్దిగా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం చిన్న ఇబ్బంది కలగడానికే అవకాశం ఉంది. ఇదైనా ఫోర్త్ హౌస్ లార్డ్ భాగ్యంలో ఉన్నాడు అంటే ఏమవుతుంది? సో ఫోర్త్ హౌస్ లార్డ్ అంటే సుఖస్థానం బాగుంది. చదువు విషయంలో కానీ, మదర్ గారి పరిస్థితి విషయంలో కానీ, లేకపోతే మీరు కొనే యోగంలో, వాహనాల యోగంలో కానీ, లేకపోతే మీరు ల్యాండ్స్ భూములు కొనుగోలు విషయంలో కానీ అద్భుతంగా బాగా కంఫర్టబుల్నెస్ ఎక్కువ. పైగా మీ పుత్ర సంతానానికి బాగా సక్సెస్ రేట్ ఉంటుందండి. May 1 నుంచి మీ సంతానానికి మంచి యోగం కలగబోతుంది. వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్నారనుకోండి, ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. అదే వాళ్ళు సపోజ్ ప్రాబ్లమ్స్ అంటే చదువు రావట్లేదు, ఉద్యోగంలో రావట్లేదు, అదే సక్సెస్ కాలేకపోతున్నారు, పెళ్ళిళ్ళు కావట్లేదు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ యోగం బట్టి, వాళ్ళ వాళ్ళ జాతకాల బట్టి మీ పంచమస్థానం బాగుంది కాబట్టి వాళ్ళకి పర్ఫెక్ట్గా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ప్రేమ వివాహాలు చేసుకుని ఉంటారు, ఎక్కువగా సంతానం విషయంలో బాగుంటారు, ఫైనాన్షియల్గా డెవలప్మెంట్స్ ఉంటాయి. అలాగే స్పోర్ట్స్ రంగంలో అద్భుతంగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీకు, చాలా బాగున్నాయి. అలానే అంతేకాదండి, ఇంకా చెప్పాలంటే మీకు పంచమ భావాన్ని గురుడు చూడడం వలన ఈ స్టాక్ మార్కెట్లో స్టాక్ అండ్ షేర్స్ అంటారు సరా, వాటిలో కూడా బాగా ధనాన్ని సంపాదిస్తారు.
మంచి లాభాలు బాగా రావడానికి అవకాశం. మీ నెల మొత్తం కూడా చాలా బాగుంది, యోగంగానే ఉంది. పంచమ స్థానం ఎక్కడా చెడిపోలే మీకు. పైగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతం. ముఖ్యంగా సినిమా రంగం కూడా చెప్తాం కదండి, సినిమా టెలివిజన్ రంగం కూడా పంచమ స్థానం చూస్తాం కదా. పర్ఫెక్ట్గా ఆ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా సరే వాళ్ళకి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, బాగా కలిసి వచ్చే కాలము అంటాం కదా అది. ఆరో భావంలో శని, మరి ఆరో భావంలో శని ఆరో భావాధిపతిగా ఆరో భావంలో ఉండడం వల్ల హర్షయోగాన్ని ఇస్తాడు, అంటే సక్సెస్ని ఇస్తాడు, గవర్నమెంట్ జాబ్ ఉండేట్టుగా అవకాశాలు ఇస్తుంటాడు. పైగా రాజకీయ రంగంలో ఉంటే వీళ్ళు విజయం సాధించేట్టుగా అవకాశాలు ఇస్తాడు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేట్టుగా చేస్తుంటాడు. ఎనిమీస్ని కూడా అలాగే ఇస్తుంటాడు. ఎనిమీస్ ఉంటారు కానీ వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు. శని ప్రభావం ఆరో భావంలో ఉండడం వల్ల ఇబ్బందిగా వాతావరణం ఏం కాదు, ప్రాణహాని ఉండదు. ఎందుకంటే శని అష్టమ స్థానం కూడా చూసుకుంటున్నాడు కదా, అష్టమాధిపతి సప్తమంలో ఉండకుండా అది వేరే విషయం పక్క పెడితే ఏదైనా ఆరో భావంలో శని గవర్నమెంట్ ప్రొఫెషన్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శని ప్రభావం మీకు అనారోగ్య సమస్యల దగ్గర రానివాడు అయినా మీ మేనమామలకు బాగుండేది చేస్తుంటాడు. అలాగే సప్తమ స్థానంలో కుజుడితో కలిసిన బుధుడితో కలిసిన రాహు, ఇవి సప్తమ స్థానం కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం. అంటే బిజినెస్ చేస్తుంటారు కానీ అంటే బిజినెస్లో చిన్న చిన్న ఇబ్బంది కలగడానికి, భార్య భర్తల విషయంలో అప్పుడప్పుడు మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి అంతే. ఏదైనా 11వ తారీఖు నుంచి బుధుడు మీకు అష్టమంలోకి వస్తున్నాడు. విదేశీ పర్యటన మీరు కన్యారాశి వాళ్ళు చేసి తీరతారు. రవితో కలిసిన బుధుడు, రవి కూడా ఉన్నాడు కదా, 12th house lord in 8th house, అలాగే 6th house lord in 6th house. అంటే మీకు ఎలా 12 ఇంటి వాడు 12 ఇంటి వాడు 8వ ఇంట్లో ఉంటాము, 6వ ఇంటి వాడు 6వ ఇంట్లో ఉండడం వల్ల రాజయోగం కలుగుతుంది. విపరీత రాజయోగం ఉంటాం కదా, అష్టమ స్థానంలో మీకు ఉన్నారు అంటే విపరీత రాజయోగం. అసలు విపరీత రాజయోగం అంటే చిన్న చిన్న కోర్టు కేసులు కానీ పోలీసు కేసులు ఉంటే పోతాయి, పక్క గెలుస్తారు. లేదా మీ తలవంతరకు వచ్చే ఆదాయం బాగుంటుంది, సేవకా జనం ఉంటారు, మీకు యాన్సిస్టర్ ప్రాపర్టీస్ ఉంటే అవి వస్తాయి. ఏంటంటే రవి బుధుడు కాంబినేషన్, విదేశాల నుంచి డబ్బు వస్తుంది మీకు, విదేశ పర్యటన ఉంటుంది, గవర్నమెంట్ ద్వారా సన్మానాలు జరుగుతాయి. అష్టమ స్థానంలో శుక్రుడికి శని దృష్టి ఉంది. అది కొద్దిగా ఇబ్బంది ఏంటంటే అష్టమ స్థానం శుక్రుడు, అష్టమ శుక్రుడే తప్పు, అష్టమ స్థానానికి శుక్రుడు శని దృష్టి అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఆ వే ఆఫ్ థింకింగ్ మారిపోతుంటుంది. అంటే చెడు అలవాట్లు, చెడు బుద్ధులు, చెడు స్నేహితులు ఉండడానికి కొంతమందికి వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉంటుంది, అంతే, అందరికి కాదు. భాగ్యస్థానంలో గురుడు, రవి కూడా మారిపోతున్నాడు కదా, 12th house lord 9th house. అంతా చూడండి, మీకు బుధుడు అనే అష్టమంలో ఉండడం వలన ఫారిన్ కంట్రీస్, అలాగే శని ఆరో భావంలో ఉండడం వలన రాజకీయ రంగంలోనూ ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ 12th house lord కూడా రవి మీకు 9th భావంలో ఉన్నాడు కదా, 15వ తారీఖు నుంచి వస్తాడు ఆయన, నెక్స్ట్ మంత్ కూడా అలాగే ఉంటాడు. కాబట్టి మీకు విదేశ పర్యటన సూచిస్తూ ఉంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు, ఖచ్చితంగా వెళ్తారు. అంటే చదువు రీచ్ అవ్వచ్చు, విదేశ పర్యటన, లేదా మీ బిజినెస్లు రీచ్ అవ్వచ్చు, లేదా మీకు అంటే మీ పర్సనల్ విషయాలు అంటాం కదా, వాటి రీత్యా అలా వెళ్ళడం, అక్కడ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఫారిన్ కంట్రీస్ ఉన్న వాళ్ళకి పరిస్థితి ఏంటి, అక్కడ గ్రీన్ కార్డు హోల్డర్ అవ్వడము, లేకపోతే H-1B visa అంటాం కదా, అటువంటి వాటిలో బాగుండడానికి అవకాశం ఉంది. ఏదైనా భాగ్యంలో గురుడు చాలా మంచి చేస్తాడండి. సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నాడు, భర్త వలన భార్య వలన మీకు యోగం కలుగుతుంది. అంతేకాదు వ్యాపార అభివృద్ధి బాగుంటుంది, వ్యాపారంలో చేసిన మీ భాగస్వాములకి బ్రహ్మాండంగా ఉంటారు.
అలాగే రవి కూడా రవి బాగుండము, 9th house lord 9th house చూడండి ఎంత బాగుందో మీకు. అంటే పట్టిందల్లా బంగారం అంటే మీకే వర్తిస్తుందేమో అనిపిస్తుంది. పట్టిందల్లా బంగారం అంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలు, ముఖ్యంగా మీరు నర్మదా నది స్నానాలు చేయడానికి అవకాశం ఉంది, చేస్తారు కూడా. భాగ్యంలో ఉన్న శుక్రుడే మీకు చేయిస్తాడు. అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలు, భగవంతుని కలవడాలు, అమ్మవారి దర్శనాలు చేసుకుంటారండి. సూర్య భగవాను దర్శనాలు, అమ్మవారి దర్శనాలు, శివుడు, వెంకటేశ్వర అంటే విష్ణుమూర్తి దర్శనాలు అవడానికి కలగడానికి అందం మీకు అవకాశాలు ఎక్కువ. అంటే మీకు భాగ్యస్థానం కింద జన్మలో చేసే పుణ్యఫలం అలా బాగా వచ్చింది. వాహన యోగం ఉంటుంది, గృహయోగం ఉంటుంది, ఆభరణ యోగం ఉంటుంది. ఇంకో చెప్పాలంటే వ్యవసాయదారులకి మంచి యోగం కలుగుతుంది, అంతా బాగుంది. ముఖ్యంగా ఈ రవిగురుల కాంబినేషన్ అంటే ఆడిటర్స్కి బాగుంటుందండి. Government auditors, chartered auditors, CMA, CA, chartered accountants అంటారు సరే, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంజనీర్లకి, డాక్టర్స్కి, వీళ్ళందరూ కూడా భాగ్యస్థానం. తర్వాత ఈ బ్యాంకింగ్ రంగం అంటారు సరే, వాళ్ళకి, విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి, లాయర్స్ లాటా కట్టకట్టగా మాట్లాడతారు కదా, లాయర్స్ అంటే అడ్వకేట్స్ అంటాం కదా, వాళ్ళకు కూడా మంచి యోగం కలుగుతుందండి. గురుడు కదా. పైగా ఇంకా వేదశాస్త్రాలు, వేద పండితులు, వేద పాఠశాలల అభివృద్ధి, ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కాంబినేషన్ బాగుందండి. ఏదైనా 10th house lord కూడా మీకు బుధుడు మీకు ఎక్కడ అష్టమంలో ఉన్నాడు. 10th house lord బుధుడు అష్టమంలో ఉంటే ఉద్యోగాల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అంటాం కదా. అంటే మీకు రావాల్సిన ఉద్యోగాల్లో తక్కువ అయిపోవడము, లేకపోతే రాకుండా ఉండడము, ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవడము, కొంచెం చిన్న ఇబ్బందులు మీకు కొన్ని ఉంటాయి. కనుక కొంతమందికి మాత్రం వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అవన్నీ ఉంటాయి, అందులో డౌట్ లేదు. ఖచ్చితంగా మంచి యోగం కలగడానికే ఉద్యోగ రీత్యా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెప్తున్నానండి, మీరు జాబ్స్లో సక్సెస్ అవుతారు, గవర్నమెంట్ ప్రొఫెషన్లో కూడా రాణిస్తారు. సివిల్ సర్వీసెస్ అంటాం మనం, కొంతమందికి ఏమో గ్రూప్స్, సివిల్ సర్వీసెస్ గ్రూప్స్ అంటాం కదా, అవన్నీ అంటే వాటిల్లో మీరు ఉద్యోగాల్లో బాగా సక్సెస్ అవ్వడము అవన్నీ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పైగా మీకు వైభవానికి శని దృష్టి ఉంది కదా, అంటే బాగా ధనం ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. వచ్చిన డబ్బులు వచ్చినట్టు అనుకోకుండా ఖర్చులు కనిపిస్తుంటాయండి. ఎక్కువగా ఖర్చులు కనిపించడము, దానికి డబ్బులు ఖర్చు పెట్టడము. అలాగే మీకు కొన్ని కొన్ని పరిస్థితుల్లో యోగం మీకు కలుగుతుంటాయి. అంటే విదేశాలకు వెళ్ళిన తర్వాత మీ సన్మానాలు అంటే సరే అవన్నీ జరగడం జరుగుతుంది. ఏదైనా ఖర్చులు బాగా మీకు కనిపిస్తున్నాయనడంలో సందేహం లేదు. మిమ్మల్ని బాగా కాపాడేవారు భాగ్యస్థానంలో నుండి గురుడే. ఇప్పుడు 12th హౌస్లో, 9th house lord కూడా 9th house lord కాబట్టి వాహన యోగము, అన్ని రకాల యోగాలు, బంగారం కొనుక్కోవడానికి అవకాశం ఉంది. గోల్డ్ పరిశ్రమలకు అద్భుతంగా బాగా ఉండేలా ఉంది. సిల్వర్ వాళ్ళ బిజినెస్లు చాలా బాగుంటాయి. పుస్తకాలు, స్టేషనరీ బిజినెస్, సిమెంట్ పరిశ్రమలు, ఫార్మస్యూటికల్ రంగాలు, ఏ రంగం ముట్టుకుంటే ఆ రంగం. పైగా ఫుడ్ బిజినెస్లు అందరికీ కూడా భాగ్యస్థానం బాగుందంటే వాళ్ళు హాయిగా ప్రశాంతంగా బాగుంటారు. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సూర్యభగవానుడు. సూర్యభగవాను పూజించడం వలన, అమ్మవారికి కుంకుమ పూజ, అలాగే చండీ హోమం, అభిషేకాలు చేయించుకోవడం వలన మీరు అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారనడంలో సందేహం లేదు.